తడిపాయి గదా మన తండ్రి మన అన్నల చెమట చుక్కలు మనకే ఉన్నైరా ఇక్కడ ఆత్మగౌరవాలు మన రాజ్యంపై సర్వ హక్కులు పాపతీయుల కాలంలో సబ్జాహిల పాలనలో ఇంటి రాముల రాజ్యంలో అడుగు అడుగునామూమికి దూరం చేసిన అగ్ర కుల దొరలనుపితం చేయడమే మన సంకల్పం మన యుగం మంది చాలా మంది ఉన్నారు ఉద్యోగం లేదా ఉపాధి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు మా మహిళలు ప్రొద్దున లేస్తేనే పనిపోతున్నారు అన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదు తర్వాత సెక్యూరిటీ అంతకన్నా లేదు ప్రొద్దున తొమ్మిది గంటలకు పోతే సాయంత్రం ఆరు గంటలకు వచ్చి వంట చేసుకొని తిని పడుకోవడం తప్ప వాళ్ళకు కూడా ఎటువంటి సౌకర్యంతో కూడుకున్నటువంటి రోడ్లు లేవు తర్వాత వాళ్ళ బతుకులకు గ్యారంటీ లేదు ఇక్కడ మళ్ళీ అన్న చేను దగ్గర చేనులు ఉన్న తర్వాత చెరువు కూడా దగ్గర ఉంది విశరత్వాలతో కూడుకున్నటువంటి జీవనం నడుపుతున్నాం కాబట్టి మా మహిళలకు స్వయం ఉపాధి కింద వారి ఇంటింటికి ఒక్కొక్కరు వ్యక్తి కన్నా కానీ ఉద్యోగం లేదా ఉద్యోగం రాకపోయిన ఒక ఉపాధి కనిపించినట్లయితే వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఎదుగుతారన్న నమ్మకం విశ్వాసం మాకు ఈ నాలుగైదు వినప వినతులు మీకు సమర్పించుతున్నాము సత్వరమే వీటి అన్నిటిని పరీక్షంప చేసి మరి మాకు మీరు మీ ద్వారా మాకు ఒక భరోసా కల్పించినట్లయితే అన్న మీకు జీవితాంతం రుణపడి ఉంటాం అని చెప్పేసి ఈ సందర్భంగా మా ప్రజల తరఫున మీకు ఈ నేత పత్రం సమర్పించుకున్నాము కానీ దురదృష్టం ఏంటంటే మేము ఇటు ఏమైకంట ప్ర గ్రామ పంచాయతీ పరిధిలోకి రాము ఇటు ఇంద్రవె గ్రామ పంచాయతీ పరిధిలోకి రాము ఇటు ఒక రెండు కిలోమీటర్ల దూరం ఉంది ఇటు ఒక కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంది అయినా మేము ఎందులోకి రాకుండా ఇక్కడ ఉన్నటువంటి మేము గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎన్నో వి అంటే చెప్పలేని విధమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాము ఇక్కడ రోడ్లు లేవు సైడ్ డ్రైనేజెస్ లేవు చూడండి మా ఇల్లు అన్ని పుడిసలే పాములు ఎన్నో ఎన్నో సమస్యలు చెప్పుకోలేని విధమైనటువంటి సమస్యలతో మేము సతమవుతం అవుతున్నాం ఎన్నోసార్లు గౌరవ కలెక్టర్ గారు దృష్టి తీసుకెళ్లినాం ఇటు గ్రామ పంచాయతీ అధికారుల దృష్టి తీసుకెళ్ళాం ఇవన్నీ సీతక్క గారి దృష్టిని కూడా తీసుకెళ్లి మా సమస్యలు పరిష్కరింపజేయమని ఎన్నో సార్లు వేడుకున్న మాకు సహాయపడలేదు ఇవన్నీ ఈ కరెంట్ కానీ ఈ రోడ్లు కానీ ఇవన్నీ మా స్వయం కృషి తోటే మేము సంపాదించుకునే తప్ప మాకు ఎవరు ఇవ్వరు అయితే మీరు ఆశ్యోతిగా మా గ్రామానికి వచ్చేసి మరి మళ్ళీ దారుణం ఏంటంటే ఇంద్రమ్మ పథకంలో కూడా మా పేర్లే లేవు ఇటు ఏమైకుండా పోతే మీరు ఇంద్ర వెళ్ళలో అంటున్నారు ఇంద్ర వెళ్ళిపోతే మీరు ఏమైకుంటా పరిధిలోకి వస్తున్నారు అంటారు డసెంట్ కమాండర్ ఎనీ జ్యుడరేషన్ ఆఫ్ గ్రామ పంచాయతీ లిమిట్స్ సో దట్ వీఆర్ ఫేసింగ్ నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అట్లీస్ట్ వీఆర్ అనేబుల్ టు ైఫ్న్స్ టువల్వ్ ద ప్రాబ్లమ్ యూ కైండ్లీ ప్లీజ్ లుక్ ఇన్ టుస్టిస్ హోపింగ్ ఫార్ కన్సన్సీ అండ్ స్పీడ్ సుందర్ నగర్ అదేనా గ్రామం పేరు సుందర్నగర్ ఇంద్రవెల్లి మండలం మా భూమి రథయాత్ర సభకు హాజరైనటువంటి విక్రమ్ దహి కాంబ్లే గారికి మల్యాల సుందర్ గారికి షిండే సుభాష్ గారికి సోమ్ కాంబ్లే మాధవ్ గారికి ఇక్కడ ఈ సభకు హాజరైనటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ అక్కలకు చెల్లెళ్ళకు అన్నలకు తమ్ముళ్లకు అయ్యలకు అందరికీ నమస్తే జై భీమ్ జై భారత రాజ్యాంగం ఒక లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర అమ్మా ఒకటి కాదు రెండు కాదు ఒక లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ఈ రథయాత్ర రెండు నెలల క్రితం ఆదిలాబాద్ పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున ఈ మా భూమి రథయాత్ర ప్రారంభమైంది ఒక పెద్ద సభని పెట్టి ఈ మా భూమి రథయాత్ర తెలంగాణ గడ్డ మీద పీడిత వర్గాలైన అణగారిన వర్గాలైన పేల వర్గాలైన ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజల హక్కుల కోసం మరియు అధికారం కోసం హక్కుల కోసము మరియు అధికారం కోసం సాగుతున్న మా భూమి రథయాత్ర ఈ రథయాత్ర తెలంగాణ గడ్డ మీద అన్ని జిల్లాల్లో సాగి మూడున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత హైదరాబాద్కు చేరుకుంటుంది ఇది ఇంకా ఆదిలాబాద్ జిల్లాలోనే నడుస్తూ మొన్న ఇంద్రవల్లి నిన్న ఉట్నూరు మళ్ళీ ఈ గ్రామానికి రావడం జరిగింది సుందర్ నగర్ నా జీవిత అనుభవంలో ఏనాడు అర్థం కాని అయోమయానికి గురైన ఒక విచిత్రమైన సమస్య ఇక్కడికి వచ్చాక అర్థమైంది అసలు ఇది ఏ గ్రామంలో తెరవట్లేదు సార్ అని ఈ గ్రామం వల్లే చెప్పడం ఇది ఎట్లుందంటే నా పేరేంది సార్ నా పేరు అని అడిగిండాడు ఒకడు ఒకడికి నా పేరేంది సార్ నా పేరు చెప్పండి అని తిరుగుతున్నాడు ఒకడు వాని పేరే ఆయన పేరే ఆయన ఇదిలో ఉన్నట్టుగా మాది ఏ గ్రామం సార్ అని అడుగుతారు మీరు ఇది ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్కి సిగ్గు చేటు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్కి సిగ్గు చేటు నీ జిల్లాలో ఇన్ని ఇళ్ళు కలిగినటువంటి ఒక ప్రాంతం ఏ గ్రామ పంచాయతీ కింద పెట్టారు మీరు ఏ గ్రామం కింద ఉంది రేపు ఈ భారతదేశంలో ఈ గ్రామం ఈ ఊరు ఏ గ్రామ పంచాయతీ కింద ఉందని భారత ప్రభుత్వం దగ్గర నమోదు చేద్దాం లేకపోతే ఇదన సరిహద్దు గ్రామం పాకిస్తానికి భారతదేశానికి మధ్య ఉన్నదా లేదు కదా రాష్ట్రాల సరిహద్దులో ఉందా లేదు కదా తన్నుకోవడానికి మరి ఈ గ్రామాన్ని తీసుకొచ్చి ఈ ఊరిని ఈ జనాభా ఎన్ని ఇక్కడ సుమారు నూట నూట పది నివసిస్తున్న ఈ ఐదు ఎకరాల ప్రాంతం ఈ ఐదెకరాలలో నూట యాభై ఏళ్ళు నివాసం ఉన్నటువంటి మీరు ఏ గ్రామం కింద ఉన్నారో తెలియదు అంటే ఒక ఎంఆర్ఓకి భయం లేదు ఒక ఆర్డీఓకి భయం లేదు ఒక కలెక్టర్కి భయం లేదు మీకు పెద్ద కొడుక వస్తా అన్న రేవంత్ రెడ్డికి అసలే భయం లేదు ఆయన అంటే మన పెద్ద కొడుకు బీద సాధలకి ధైర్యమాట ఆయన ధైర్యం ధైర్యమాట ఆయన పెద్ద కొడుకు మనకి పండగ వస్తున్నాట మీకు పండగ మీకు పండగ వస్తాడట ఆయన వచ్చే పండగాట దండగ పండగ మరి మీరు తెలుసాలి అంతకుముందు కేసీఆర్ అప్పుడు కూడా ఈ ఊరు ఇంతే ఉందిగా అది ఇక ఆయన సంగతి మీకు తెలిసిందే అది ఇప్పుడు వచ్చిన ఆయన ఈయన వస్తేనే పండగట బీదసాధలకి ధైర్యమాట అమాంత పెద్ద కొడుకు ఆట ఆయన మరి పెద్ద కొడుకు తప్పు చేస్తే గల్లా అడగడానికి చిన్న కొడుకు కావాలిగా అమ్మా నేను చిన్న కొడుకులాగా బయలుదేరిన మీకు మీరు తప్పు చేస్తే నా గల్లా పట్టచ్చు మీరు మీరు ప్రభుత్వ పాలక వర్గాన్ని కాదమ్మా పాలక వర్గాన్ని కట్టేసి నడి రోడ్డు మీదకి గుండకొచ్చి చెట్టుకు కట్టేసి ఇతను దోషి అని చెప్పడానికి వచ్చానమ్మా నేను నువ్వు దొంగవి నువ్వు దోపిడి చేసే దొంగవి నా ప్రజల సమస్యల్ని పరిష్కరించు అని చెట్టు కట్టేయడానికి తాళ్లు తీసుకొని బయలుదేర ఎవరు అడగకపోతే ఏం చేయాలి మరి ఎవరు అడగకపోతే ఎట్లా అడిగేవాడు ప్రశ్నించేవాడు లేకపోతే మనం ఏం కావాల ఆనాడు అంబేద్కర్ యుద్ధం చేయకపోతే మనం బ్రతుకుందా జీవితం ఉందా శివాజీ లేకపోతే మన జీవితం ఉందా జ్యోతిర ఫూలే లేకపోతే జీవితం ఉందా సాహుమహారాజ్ లేకపోతే ఉందా కబీర్దాసు లేకపోతే జీవితం ఉందా అంటే ఆయా కాలాల్లో సమయంలో ఈ సమాజంలో ధర్మం కాలిపోతున్నప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి మనుషులు బయలుదేరాలి అట్లా బయలుదేరకపోతే సమాజం నాశనమైంది బయలుదేరే నోటి దేని సహకరించకపోయినా సమాజం నాశనమైంది నా గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి మా ఊరు రాని సార్ మా ఊరు సమస్యలు ఏందో మాట్లాడండి అని నాతో మీరు కలవకపోయినా సమస్య అంటే అమ్మా ఇది ఏ గ్రామ పంచాయతీ తెలియట్లేదు ఇది సిగ్గుసేవటం రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్కి కలెక్టర్ అంటే ఒక అయ్యేతో సమానం నీ ఇంట్లోకి వరద వచ్చి నువ్వు కుట్టకపోయినా కలెక్టర్ వచ్చి బాధ్యతగా నీ పనిచేసి పెట్టాల నీళ్ళు వచ్చి కొట్టకపోయినా ఇల్లు లేదా కూలిపోయిందా పశు పచ్చాదులను చచ్చిపోయినాయా నీకు తిండి ఉందా లేదా వస్త్రం ఉందా లేదా పౌష్టికానం ఉందా లేదా దవాఖాన ఉందా లేదా చదువుతారా లేదా గొడ్ల ఆసుపత్రి ఉందా నీకు తిండి ఉన్నదా కంటి సూపు మంచిగున్నదా నిలబడగలుగుతున్నా ఇవన్నీ కలెక్టర్ బాధ్యుడు మరి వచ్చింది ఆ కలెక్టర్ ఎప్పుడన్నా ఊరు ఎందుకు వచ్చారు కలెక్టర్ దగ్గరికి పెద్ద పెద్ద భూస్వాములు పోతారు వెలము దొరలు వెయ్యి ఎకరం అంట వెలము దొరకు ఒక ఆయనకి వెయ్యి ఎకరం ఉన్న వెలమ దొర కలెక్టర్ని కలుస్తాడు పసిడి మేడలు పసిడి మేడలు అంటే బంగారపు గోడలు పసిడి మేడలు కలిగిన వాడు ఒకడు కలెక్టర్ దగ్గర పోతాడు మట్టి గోడలు ఉన్నాడు మన దగ్గరికి ఎవడు రాడు కానీ నీ ఓటు కావాలి ఈ రాజ్యానికి నీ ఓటు మాత్రం కావాలి నువ్వు ఓటు వేయాలి మరి నీ ఓటు తీసుకుంటున్నప్పుడు నీ గ్రామం ఏదో చెప్పడా నీ ఊరేదో చెప్పడా ఆనాడు అంబేద్కర్ అన్నాడు అసలు నా ఊరుందా అన్నాడు మొదట మరి ఏది నా ఊరేదంటున్నాడు గ్రామం పేరు చెప్పుకోవడానికి గ్రామం ఏంటో నా పేరు మా గ్రామం పేరు ఏమిటి మా గ్రామ పంచాయతీ అని చెప్పుకోవడానికి గ్రామం లేనిదంటే దేశం సిగ్గుపడాలనా రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలనా కలెక్టర్ సిగ్గుపడాలనా ఎంఆర్ఓ సిగ్గుపడాలనా జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ సిగ్గుపడాలనా నీ ఇంటికి ఒక హౌస్ నెంబర్ ఇచ్చి పలానా గ్రామ పంచాయతీ పలానా రెవెన్యూ గ్రామం కింద నీ హౌస్ నెంబర్ కలిగిన ఈ ఇంటి నంబర్ కలిగిన ఇగో ఈ యజమాని పలానా గ్రామ పంచాయతీలో ఇల్లుందనే లేదా ఇందుకోసం అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి సిగ్గు శరం లేని రాజ్యాలు అమ్మాయి ఎక్కడన్నా అంటే ఊళ్ళో పులు వస్తుందని ఊరిని వాడు ఊళ్ళో పులి వస్తే ఊరిని ఎల్లగొడుతున్నామ్మా ఎవడన్నా బావిల తాడు తక్కువైందని నీళ్ళు ఏదో బొక్కెను లేదు అప్పట్లో తాడు తక్కువైందని బావి ముడుపుకుంటాడు అమ్మాయి కూడా బాయిలో తాడు ఇంత తక్కువైందని బావి ముడుకుంటాడు అటు వచ్చి అది తిక్కలో వాళ్ళ పిచ్చి వాళ్ళ పనికి రానుడు సలహా అది నీళ్ళు ఇచ్చే బాయి నాట పులుపుకుంటున్నాడు అటు తాడు తక్కువైంది ఊళ్ళకి సింహం వస్తుంది పువ్వులు వస్తుందని ఊరు అటు వాడు ఇక ఊళ్ళకి తాజ్బాబం వస్తుంది తాజ్బాహం వస్తుందని వెళ్ళగొడతారా ఎలా తేడతరా ఇంకా ఇంకో నాలుగు రోజులు అయితే దోమలు వస్తాయని కూడా కొడతారా ఊళ్ళే అంటే మనం అంటే విలువ లేని మనుషులు మన ఒంటి మీద పట్టలేదు మన ఒంటి మీద నగలు లేవు మనకి భూములు లేవు మన ముఖాలు పచ్చగా తేటగా లేవు మన కులం ఎస్సీ ఎస్టీ బీసీ ఇంకా రెండుగా ఎందుకు ఉంటుంది కానీ మాకు ఓటు అనే ఆయుధం అంబేద్కర్ ఇచ్చింది కదా మరి ఆయుధమైన ఆ ఓటుని ఎందుకు అడుగుతున్నాం మాకు ఆదిలాబాద్ జిల్లాని స్తంభింపజేసేనా రోడ్డు మీద యుద్ధం చేసేనా నెలల తరబడి పోరాటం చేసేనా మనకి గ్రామ పంచాయతీలోకి మన ఊటిని తీసుకొని పోవాలి ఆ పోరాటం చేయడానికి వచ్చింది చేయించడానికి వచ్చింది చిగ్గుసేడు రాజ్యానికి పాకిస్తాన్ భారతదేశానికి బోర్డర్లో ఉంటే ఆ దేశంలో ఈ దేశంలో రావచ్చు లేదు ఏదైనా రాష్ట్ర సరిహద్దులు వస్తే మహారాష్ట్రకి దీనికి నేను ఏ రాష్ట్రం అని అనవచ్చు ఏ సరిహద్దులు లేని కాడ గ్రామ పంచాయతీ ఇచ్చి నీకు హౌస్ నెంబర్ ఇచ్చి నీకు దగ్గర వంద రూపాయలు యాభై రూపాయలు ఇంటి పనులు కట్టించుకుంటే అది ఎంత గౌరవం అమ్మా పలానా ఇంటి నెంబర్ కలిగిన ఓ తల్లి పలానా ఇంటి నెంబర్ అంటే ఎంత గౌరవం మనకి అది ఇంటి నెంబర్ కూడా ఇది ఈ దేశం మనకి అందుకనే అమ్మలారా తెలంగాణ గడ్డ మీద మూగ జాతులైనా మౌన జాతులైనా లేని అమాయక ఎస్సీ ఎస్టీ బీసీ మూడున్నర కోట్ల మంది రాజ్యాంగ హక్కుల కోసం ముఖ్యమంత్రి పీఠం మీద రాజ్యం మీద కూర్చోవడం కోసం మా భూమి రథయాత్ర బయలుదేరి మీ గ్రామానికి వచ్చింది మీకోసం రోజు యాత్ర రండి యుద్ధం చేద్దాం మన సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేద్దాం పోరాటం ఒక భాగం కావాలి మన ఇంట్లో తిండి తిప్పలు ఎట్లనో మనం ఎట్లయితే అన్నం కూర తెచ్చుకొని తిని బతుకుతున్నామో కూడా ఒక భాగం కావాలి లేకపోతే లెక్క చేయడం అందుకోసం ఒక పక్కనేమో కులగణన జరుగుతున్నది నువ్వు కులం నీదే కులం అని కులాలు అడిగి ఈ దేశ సంపదను వాట ఇవ్వడానికి కులగణనని అని అంబేద్కర్ ఆనాడు రాజ్యాంగంలో ప్రవేశపెట్టి కులాలు లెక్క పెట్టాలను ఈ రోజు కులం లెక్క పెట్టడానికి డెబ్బై ఏళ్ళు పెట్టింది నీ కులం లెక్క పెట్టడానికి ముందు నా ఊరేదో తెలిచాలి కదా ఏ గ్రామంలో ఉన్నా నేను మరి ఇక్కడ గ్రామ పంచాయతీ వచ్చి ఇంటి నెంబర్లు వచ్చి రోడ్లు ఏదైనా అప్పుడు కుదురుతుంది ఏదైనా ఒక వర్షానికే కొట్టకపోతాయి రాత్రి ఒక నవోదయ ఊరట అది పేరు మళ్ళీ నవోదయం నవోదయా చెరువు మింగేటట్టుంది ఆ ఊరిని రోడ్లు లేవు కాలువలు లేవు ఒక్క వస్తే ఊరు కొట్టకపోయి ఇక ఏట్లా పడేటట్టుంది ఆ చెరువులు ఇలాంటి ఊర్లు ఇట్లనే ఒక డెబ్బై ఏళ్ళు వంద ఇండ్లో రావు దొరలు ఇట్లనే ఇంట్లో వేసుకుంటాను అనుకోండి అమ్మా వాళ్ళ గ్రామ పంచాయతీ ఎంటనే ఇస్తారు ఆ రోజే మనం మాల మాదిగోళం మహర్లం ఎస్సీలం మాదిగోళం చెమార్లం కాబట్టి అణగారిన గురాలం కాబట్టి మన నూట యాభై ఇల్లు నూట యాభై ఇళ్ళు ఈ ఎకరాలలో వేసుకుంటే మన గ్రామ పంచాయతీ లేదు నేను ఒకటి అడుగుతున్నా ఈ నూట యాభై ఇండ్లగా రెడ్లు అయితే ఈ నూట యాభై ఇండ్లే ఉరగదొరలు అయితే ఈ నూట యాభై ఇళ్ళ ఆంధ్ర నుంచి వచ్చిన కమ్మోళ్ళు అయినట్టయితే ఆ రోజు గ్రామ పంచాయతీ కలిసేటోళ్ళు మనం తక్కువ కులం వాళ్ళం కదా మనం తక్కువ కులం వాళ్ళం అని ముందు మన తక్కువ కుల ఓటకు ఉండటం ఓటు మాత్రం కాదు అందుకనే మనం పోరాడడానికి తెలంగాణ గడ్డ మీద రాజ్యం రావడానికి అంబేద్కర్ రాసిన రాజ్యాంగ హక్కుల కోసం పోరాడడానికి తెలంగాణ గడ్డ మీద బీసీ పీసీఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాల కోసం ఈ మా భూమి రథయాత్రని బయలుదేరు ఈ కాగితాలు పట్టుకొని అని చెప్పారు మీరు ఇక్కడ పని చేసుకోవడానికి ఎవరికైనా పని ఉందా అమ్మా గౌరవప్రదమైన మనకి పని ఉందా లేదు ఒక మంచి హాస్పిటల్ సౌకర్యం ఒక గైరకాలజీ మహిళలకి ఇంతమంది మహిళలు ఉన్నారు మీ అందరికీ ఎవరికి నెత్తురు లేదమ్మా ఒంట్లే మీ అందరి ఇంట్లో ఎవరికి ప్రోటీన్ లేదమ్మా మీకు కాల్షియం లేదమ్మా ఒంట్లో ఆరోగ్యానికి సంబంధించినవి ఏం లేవు మీ ఒంట్లో బిడ్డల కోసం పంటి మీద ప్రాణం పెట్టుకొని పని చేస్తారు అంతే ఒంట్లో శక్తి లేదు వీటిని మొదలు యా కూర్చుంటారు ఏ ఊరు పోయినా చేతగాక చేతగాక ఒక్క నిమిషంలో కూర్చుంటారు నిలబడడం చేతగాక ఒంట్లో శక్తి లేక నెత్తుడు లేక ఎక్కడ పోయింది మన నెత్తుడు మన ఒంట్లో ఉన్న ప్రోటీన్ కాల్షియం నెత్తుడు మనలో ఉన్నటువంటి లాంటి ఆ శక్తి ఎడిపోయిందంటే వీడియో దోసుకున్నాడు ఈ రాజ్యం మనతో పని చేయించుకొని భూములన్న పనిచేయించుకొని తర తరాలుగా మన శక్తిని దోపిడీ చేసి ఇలా మనల్ని పిప్పిలాగా మార్చి పారేషిం ఐదు వందల వెయ్యి రూపాయలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి మళ్ళీ వైన్ షాపులలో తాగి గవర్నమెంట్కి డబ్బులు కట్టాలి ఎన్ని లక్షల ఎన్ని వేల కోట్లు వేసిండట నిన్న రైతులకు ఎన్ని వేల కోట్లు తొమ్మిది వేల కోట్లు ఒకటోసారి వేసిండట మరి ఆ పైసలు అడిగిన తెలుసా మళ్ళీ ఆయనకే వచ్చినాయి పైసలు ఆయనకే వచ్చినా తెల్లారి ఎట్లు వచ్చినాయి వైన్ షాపులకు పోయినాయి ఆ పైసలు బట్టల షాపులకు పోయినాయి ఆ స పైసలు ఆ పైసలతో పంచాలు చేసుకున్నాం ఖర్చు పెట్టుకున్నాం తాగినాం తిన్నాం అన్ని పోయి మళ్ళీ ట్యాక్సులు వచ్చినాం అదే రేవంత్ రెడ్డి ట్యాక్సులు కట్టినాం మళ్ళా తాము తొమ్మిది వేల కోట్లు అడిగే వచ్చి ఇది వాళ్ళ రాజకీయం ఒక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టించమ్మా ఆయన నాలుగు వైన్ షాపులు పెట్టారు డబుల్ బెడ్రూమ్ కట్టించిండు ఆయన నాలుగు వైన్ షాపులు కట్టించిండు కేసీఆర్ ఈ డబల్ బెడ్రూమ్ కట్టించినందుకైనా మనం భలే ఆనందపడ్డాం భలే బెడ్రూమ్ కట్టిండే పది సంవత్సరాల వల్ల ఆ డబల్ బెడ్రూమ్కి ఎంత అయితే ఖరీదైందో అంత తాగిండు మనోడు గవర్నమెంట్కి వచ్చింది వాళ్ళకి తెలుసా మా మన దగ్గర నుంచి పైసలు ఎట్లా కుందాలో అందుకనే మా ఓట్లు కావాలి మీకు మా ట్యాక్స్లు కావాలి గవర్నమెంట్ నడవడానికి ఆయన ట్యాక్సులు బాయే రాజ్యం ఆ గుసన్ని పెద్ద కొడుకుని గుసో పెట్టేవాడు రేవంత్ రెడ్డిని ఓట్లేసి ఆయన కూర్చోబెట్టింది నువ్వే ఆయన తోటి తన్నులు తిని అవమానపడి ఆ రాజ్యంతో ఏమీ రాకుండా గొప్ప కారణం అయింది కూడా వాళ్ళతోటి కేసీఆర్ అయిన దొంగే రేవంత్ రెడ్డి అయిన దొంగే బీజేపీ వాడైన దొంగే ఈ మొత్తం దొంగల అగ్రకులాల పార్టీలు వస్తే మన పేదల్లో రాజ్యం రావాలి మన బీసీఎస్సీ వచ్చిన రాజ్యం రావాలి ఆ రాజ్యం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ గడ్డ మీద కోటి ఎకరాల భూములు పంచుకుంటాం మొత్తం మన భూమిని అది ఏజెన్సీ అయినా ఎక్కడైనా భూములు పంచుకుంటాం మన బతుకుని మార్చుకుందాం తెలంగాణ ఘటన జరుగుతున్న మా భూమి రథయాత్ర యుద్ధముడు ఈ ప్రయాణంలో రేపు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గర పోతున్నాం ఆ కలెక్టర్ దగ్గర పోయి ఈ కాగితాలు తీసుకుపోయి కలెక్టర్ చేయబోతున్నాం అయ్యా ఇలా మా ఊరు ఇలా ఈ ఊరు పేరు సుందర సుందర నగరం ఈ సుందర నగర్ ని మాకు గ్రామ పంచాయతీలో చేర్చండి కాగితం వేయడానికి కలెక్టర్ దగ్గర పోతున్నాం ఈ గ్రామస్తులంతా తరలి రావాలని కోరుతున్నాను నాయకత్వంలో ఊరంతా భయం దేరి రేపు కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్ నిలదీసి గ్రామ పంచాయతీ వచ్చేంత వరకు మనం పోరాడాలని కోరుతూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాం